మూలీధారదేశపాయన మనకి గుర్తింపు ఎవరియ్యాలంటే అక్కడనే మాకూడా ఆ సందర్భంలో చర్చ అంటే ప్రశ్నలు మన వాళ్ళ నుంచి విషయం ఏంటంటే గుర్తింపు ఎవరియ్యాలి ఎవరియ్యాలి అని మనకు మనం ఒక నిస్వార్థ దృక్పథం కోటం ప్రజలందరి కోసం పోరాటం చేస్తాం ప్రజలకు ఐడెంటిటీ ఉద్యమాలు చేస్తాం ప్రజలందరి హక్కుల కోసం లేదా కార్మికుల జీతం మేజల కోసం కూడా పోరాటం చేస్తాం లేదా తెలంగాణ ఉద్యమం తెలంగాణ కోసం పోరాటం కాడికి వచ్చేసరికి మనల్ని ఎవరు గుర్తించాలండి అని ప్రశ్న మనమే వేసుకుంటాం ఇప్పుడు నాకు డ్రైవింగ్ వస్తుంది నాకు డ్రైవింగ్ వస్తుందని మా కొంతమంది మిత్రుల తెలుస్తుంది కానీ లైసెన్స్ లేకుండా నేను రోడ్డు ఎక్కాను ఈ ఐడి కార్డు అనేది కూడా మనకు అంతే అనుకుందాం కనీసం మనకు ఓ గుర్తింపు కార్డు లాగా ఎందుకంటే మనం పదవులకు నిజమే పదవులు కోరుకొని ఉద్యమం చేయలేదు సమాజ మార్పు మన తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాటం చేసింది కాబట్టి చిన్న ఐడెంటిటీ కార్డు ఒక చిన్న గౌరవం అది అది ఖర్చులేని ప్రాయ్ ఈ ప్రభుత్వాన్ని ఇంకా రెండో అంశం రెండు వందల యాభై గజాలు రెండు వందల యాభై గజాలు అది నిజానికి మనం చాలా చిన్న సమస్య అనుకుంటున్నాం కానీ రెండు వందల యాభై గజాలు ఇచ్చిన ఇక్కడ అందరు విప్లవకారులు దాదాపు ఉద్యమకారులే ఉంటారు విమలక ఇచ్చిన ఊరు మళ్ళీ పోరాటం చేయకుండా విప్లవం దాకా పోరాటం చేస్తాను తర్వాత నేను ఒక బీసీ ఉద్యమకారు బీసీ ఉద్యమకారు ఇస్తే ఇప్పుడేమో బీసీ ఉద్యమం నడుస్తున్నది ఈయనకి ఇచ్చి సహాయం చేసి వాళ్ళ భాషలో చెప్పాలంటే పండుకున్న లేపి తల్లించుకున్నట్టు అయితే అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమకారులకు ఏమి ఇవ్వకూడదు అనుకోని కేసీఆర్ కాలంలోనే అది ప్లాన్ చేయబడి ఇది ఒక కుట్ర ఉద్యమకారులను గుర్తించకపోవడం అనేది ఒక కుట్ర జార్ఖండ్ లోనో ఛత్తీస్గఢ్ లోనో లేకపోతే బంగ్లాదేశ్ లోనో దేశ స్వాతంత్ర ఉద్యమంలోనో పాల్గొన్న వాళ్ళకి సమర యోధుల పెన్షన్ కొన్ని వెల్ఫే వస్తే ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ పాలనలో ఎన్నో గొప్ప ముచ్చట్లు చెప్పిన ఆయన పాలనలో ఉద్యమకారులకు గుర్తింపు లేదు కనీసం పెన్షన్ ఇవ్వాలన్న సోయి సరే ఉద్యోగాలు అప్పటికి వయసు అయిపోయి చాలా నేను డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చదువుకొని ఉద్యమాలలో తిరిగి జైళ్ళలో పోయి బాంబులు నిరాహార దీక్షలు అనేక కార్యక్రమాలు చేసి రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత రోడ్డు మీద పరిస్థితి ఏం చేసుకోలేదు టార్చర్ గురైన ఆరోగ్యాల సమస్య ఈ సమస్య వల్ల కొద్దిగా గుర్తింపు అడిగితే మీరు గుర్తింపు కోసం పనిచేసిందా మీరు మీకోసం పనిచేసిందా అనగానే ఇదొక పెద్ద సమస్య మనం మన సంధాయించుకోవడానికి అయ్యా మన అదే మనం అనుకుంటాడు అది చదువు కదా మన కోసం కాదు కదనే ఇన్ఫీరియారిటీ ఇమీడియట్ గా ఇన్ఫీరియారిటీలో పడి మన గుర్తింపు అనే సమస్య పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకేదో ఉద్యమం చేస్తుంటాం తప్ప మన సమస్యలు మాత్రం మనం అడగలేని పరిస్థితి మన సమస్యల మీద రమ్మంటే మా పక్కి టైం మళ్ళీ ఎక్కడో టైం రాతికి వెతికి మన ఉద్యమకారులు అందరినీ పట్టుకొని జమ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఆ ప్రభుత్వం కూడా ఉద్యమకారులను పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం అయితే గుర్తిస్తాము మేము రెండు వందల యాభై గజాలు ఇస్తాము అని మళ్ళీ మౌనం ఉండదు ఎందుకంటే వీళ్ళేం చేయలేదు వీళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఉండి అందాల పోటీలైనా పెడతాం కానీ బెల్లి తక్క ఆత్మ సౌందర్యాన్ని పోరాట సౌందర్యాన్ని గుర్తించే పరిస్థితి వీళ్ళకి లేదు కాబట్టి ఇవాళ పరిస్థితి ఏంటంటే మనకు గుర్తింపు కోరుకోవడం అనేది మన ఆత్మ గౌరవ సమస్య మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం అదే సమయంలో ఇది చిన్న సమస్య కాదు చాలా పెద్ద పోరాటం మన మిత్రులు ఏమనుకుంటారంటే కొందరు సార్ చంద్రకుమార్ సారు నాయకత్వంలో మనం పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అయిపోతుంది అనుకుంటారు నిజానికి పెద్ద ఆయన నాయకత్వంలోనే జరగాలి కానీ జరగకపోతే కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఏం చేస్తారు వీళ్ళు అనుకుంటది ప్రభుత్వం వీళ్ళతో ఏం కాదు ఐక్యత కాదు ఎందుకు కాదు అని అంటే నాలుగు సంఘాలు పది సంఘాలు మనకి మనీ పెడతా ఉంటారు ఏ సంఘంతో మాట్లాడాలని అనుకుంటారు మనం ఏమో మన సంఘాలు జమ చేసుకోవడంగా కొంచెం ఇబ్బంది పడతా ఉంటాం ఇంతకుముందు విమలక గుర్తు చేసిండు జనార్దనో లేకపోతే డాక్టర్ చీమ శ్రీనివాసో వాళ్ళని పిలిసినామా లేదా పిల్లకపోతే మరి పిలిస్తే ఇప్పుడు సమస్య ఏంటంటే అందరూ దాదాపు స్కూల్ కొంచెం దాటి నేను చెప్తే ఆయన వినుడు ఆయన చెప్తే నేను విన ఈయన చెప్తే ఇంకోటి వినడు మనం మూడు సమావేశాలు మూడు సమావేశాల మొదటి సమావేశంలో ఉన్నట్లు మళ్ళీ ఈ సమావేశంలో రెండవ సమావేశంలో మూడవ సమావేశంలో ఉండాలి అదనంగా రావాలి కానీ అదనంగా వచ్చిండ్రు కానీ మొదటి సమావేశంలో ఉన్నది అందుకని ఇక్కడ సమస్య సమస్య ఏంటంటే ఒక పెద్దన్న పాత్ర వహిస్తూ మనకు ఒక తల్లి పాత్ర వహిస్తూ విశాల దృక్పథంతో ఏజ్ మ్యాచ్యూరిటీ కూడా ఉంది కనుక ఎద తను చెప్పితే తప్ప కొందరు రాలేని పరిస్థితి ఉంటుంది మిగతా వాళ్ళేమో మాకు మాకు ఉండే సమస్యలతోటి నేను ఆయన చెప్పాను ఆయన నాకు చెప్పాడు ఈ రకమైన సమస్యలు ఉంటాయి కనుక ఈ అందరూ ఒక స్టీరింగ్ కమిటీ లాగా ఏర్పడి ఎందుకంటే ఇక్కడ నిర్మాణం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక నిర్మాణపరమైన సమస్యలు చాలా ఉంటాయి వయస్సు పరమైన సమస్యలు త్యాగాలు టైం తిరిగినా టైమ్ గుర్తించుకున్న పరిస్థితి లేదు వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థాయిలో రకరకాల సమస్యలు ముందుకు వస్తాయి కనుక ఇక మిగతా ఉద్యమకాలు కొందరు మాకు ఏంది పై వాడు ఏంటంటే ఏంది మా పరిస్థితులు మాకున్నాయి మాకు అవకాశాలు ఉన్నాయి వ్యాపారము టీచరో లేకపోతే ఇంకోటో ఏదో ఉంది కాబట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఫుల్ టైం జీవితాన్ని కోల్పోయి ఈ ఉద్యమానికి కేటాయించుకొని ఇవాళ జీవన పరిస్థితి ఏమీ లేక తడపడాయిస్తున్న ఉద్యమకారులు ఎగేరైపోయి వాళ్ళ కోసం మాట్లాడే వాళ్ళు లేరు కనుక నేను ఏం కోరుకుంటున్నా అంటే చంద్రకుమార్ సార్ని ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో కొద్ది కాలం పెట్టి కరోనా రావడం వల్ల తెలంగాణ సమయో సంఘం ఆగిపోయింది తర్వాత ఇంకో శ్రీమశ్రీనివాసు ఇంకోరు ఇంకోరు రకరకాల వేదికలు అప్పుడప్పుడు పెట్టడం విరమించుకోవడం లేదా ఒకటి కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి అటువంటి వాళ్లకు కనీసం ఐదో పదో సంఘాలు ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పేసి పెద్దన్నగా తను ఫోన్ చేస్తే తప్ప రాలేని పరిస్థితి ఎందుకంటే మళ్ళీ రేపు మమ్మల మమ్మల విలువ లేదు అని చెప్పేసి ఒకరి మీద ఒకరి మా సంఘాన్ని చీలుస్తున్నారు ఉద్యమాన్ని చీలుస్తున్నారు అనే భావన రాకుండా ఉండాలి సమస్య చాలా పెద్దది ప్రభుత్వం ఇవ్వడానికి మిగతా ప్రజల సమస్యల మీద ఇస్తే ఇస్తదేమో కానీ ఈ ఉద్యమకారుల సమస్య మీద వీళ్ళు పిడిగల మందే ఉంటారు కనుక వీళ్ళు ఇయ్యకపోతే చేసేదేముంది ఓడేదా ఉంటుంది కనుక ఈ భోధమల్లయాలు తక్కువ మంది ఉంటారు కనుక ఈ భోధమలయాలను కనీసం ఒక పెద్ద దిక్కుగా మీరుండి వాళ్ళని పిలిచి మరొక సమావేశం పెట్టి ఈ ఇప్పుడు ఏర్పడే కానీ కమిటీ ఏర్పడుతుంది వాళ్ళందరినీ కమిటీని తీసుకొని మనం సమన్వయం చేసుకుంటూ ఐక్యంగా ముందుకెళ్తే మాత్రమే మనం ఈ ప్రభుత్వం మీద సీరియస్ బద్దలు పెట్టగలుగుతాం సీరియస్ ఉద్యమం చేయగలుగుతాం దానికోసం బీసీ ఉద్యమం కోసం నేను రెండు సార్ దీక్ష చేసిన ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కోసం అంటే నా సమస్య కూడా కనుక నేను దీక్ష చేయడానికి సిద్ధం ఆ స్థాయిలో యుద్ధం చేస్తే ఇది పరిష్కారం కాదు చిన్న చిన్న అంశాల లోపాలను దృష్టిలో పెట్టుకొని ఆయన రాలేదు రావడానికి సిద్ధంగా లేదు అని చెప్పేసి మనం వదిలేయాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ఒకటి నాలుగు సార్లు మనం ఫాలోఅప్ చేయాలి రావాలని చెప్పాలి అందరం కలిసిపోవాలి అని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ